ముహర్రముల్ హరాం ఇస్లాంలో నాలుగు పవిత్రమైన నెలల్లో ఒకటి. ఈ నెలలో అత్యంత శ్రేష్ఠమైన రోజు ఆశూరా, అంటే ముహర్రం పదవ తేదీ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆశూరా ఉపవాసం గత ఏడాది పాపాలకు క్షమాపణ అవుతుంది. మరొక హదీస్లో ఉంది, నేను అల్లాహ్ వద్ద ఆశిస్తున్నాను, ఆశూరా ఉపవాసం గత సంవత్సరపు పాపాలను క్షమించగలదు. ఆశూరా ఉపవాసంతో పాటు ముహర్రం తొమ్మిదవ రోజు లేదా పదకొండవ రోజు ఉపవాసం కూడా సున్నత్. ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హుమా గారు చెప్పారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆశూరా ఉపవాసం చేశారు మరియు దానికోసం ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు సహాబా అడిగారు, యా రసూలల్లాహ్, ఈ రోజును యహూదులు నసారాలు గౌరవిస్తారు. అప్పుడాయన చెప్పారు, ఎంతవరకు నేను వచ్చే సంవత్సరం బతికుంటే తొమ్మిదవ రోజున కూడా ఉపవాసం చేస్తాను. ముహర్రం ఉపవాసాలు నఫీల్, కాని వాటి ప్రతిఫలం చాలా గొప్పది. మనం ఈ ముహర్రంలో ఆశూరా ఉపవాసం చేసి అల్లాహ్ సంతృప్తి మరియు పాపాల క్షమాపణ పొందుదాం. యా అల్లాహ్, మాకు నీ సంతృప్తి కోసం ఉపవాసాలు చేసేందుకు, మంచి అమల్ చేయడానికి తౌఫీక్ ఇవ్వు. ఆమీన్. ముహర్రముల్ హరాం పవిత్రమైన క్షణాలను వృధా చేయకండి. ఆశూరా ఉపవాసం తప్పకుండా చేసేందుకు ప్రయత్నించండి.